ఇందిరా పార్కులు కొత్త కాదు, సుందరయ్య విజ్ఞాన కొత్త కాదు, పరేడ్ గ్రౌండ్ కొత్త కాదు, నిజాం గ్రౌండ్ కొత్త కాదు. ఎన్నో వేల ఉద్యమాలు చేసి ధర్మకృష్ణ గారు, గౌతు లచ్చన్న గారు, బాలాగౌడ్ గారు, కేశ చిన్నమల్లయ్య గారు ఎంతో మంది ఉద్యమాల ద్వారా ప్రతిదీ పోరాటం ద్వారానే మన హక్కులు సాధించుకున్నాం. ఎవరి దయాదాక్షిణ్యం మీదనో, ఎవరి పుణ్యమానో, ఎవరి భక్తి మీదనో ఎక్కడ కూడా మన హక్కు రాలేదని గుర్తుపెట్టుకోవాలి. ఎవరైనా అనుకుంటారు భ్రమనే. పోరాడంది, అడగంది, మాట్లాడంది, దండం పెట్టి, దరఖాస్తు పెట్టి, సభ పెట్టి సన్మానం చేస్తే మాట్లాడారా? నిజంగా మీ ప్రేమతో మాట్లాడారా? అది చెప్పాల్సిన అవసరం ఉంది. పాలకులు ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి, వ్యక్తులు కాదు మనకు కావాల్సింది, వ్యక్తుల మీద పంచాయతీ కాదు మన ఉద్దేశం. అన్న ఒక నిమిషం అన్న, వ్యక్తులతో మనకు పంచాయతీ లేదు, వ్యవస్థతో పంచాయతీ ఉంది, ప్రభుత్వంతో పంచాయతీ ఉంది, ప్రభుత్వంలో ఉన్న ప్రజాప్రభుత్వ సమస్య కాదు. నిజంగా పదిహేనులో చాలా ఉద్యమాలు చేసిన సమయంలో టీఆర్ఎస్ పార్టీ వచ్చిన తర్వాత మేము ఇది చేస్తాం అది చేస్తామని కొన్ని మనం అడిగినాయి, కొన్ని వాళ్ళు చేసిన అసంపూర్తిగా చేయలేదన్న అసంపూర్తి మనలో ఉన్నప్పటికీ ప్రజలు మార్పు కోరుకున్నారు, ప్రజలు భవిష్యత్తు కోరుకున్నారు, ప్రజల జీవితాలు అభివృద్ధి కోరుకున్నారు. కాబట్టి కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు. మనకు అనుభవం ఉంది, గత పదిహేళ్ళ తరకు ముందుకు రాజశేఖర రెడ్డి గారి కల్లుగీత వృత్తిని ఒక కలం పోరుతో ఏడు వందల అరవై ఐదు జీవో తీసి హైదరాబాద్ లో కల్లుదుకాణాలు రద్దు చేసినప్పుడు లక్షల మంది రోడ్డు మీద పడే పరిస్థితులు అది. ఇరవై ఆరు మంది చనిపోయారు, ఆత్మహత్య చేసుకున్నారు. వంద రోజులు ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేసి నిరాహార దీక్ష చేసి సభ పెడితే ఆయన ప్రకటించకపోతే చెప్పు దెబ్బలు వేసిన పరిస్థితి కూడా గవర్నర్ దగ్గర జరిగిందని గుర్తుపెట్టుకోవాలి. మన ప్రభుత్వాలు ఆషామాషిగా మాట్లాడడం కాదు, మీరు ప్రభుత్వం వస్తే ఇవి చేస్తామని చెప్పి మన ముందు మాట్లాడే పెద్దలు మా మేనిఫెస్టోలోనే మేము అధికారంలోకి వస్తే పాపన్న విగ్రహం పెడతాం, పాపన్న జిల్లా పెడతాం, పాపన్న పేరు మీద జయంతులు చెప్తాం, అదే విధంగా ఎక్స్గ్రేషియా పది లక్షలు ఇస్తాం, రెండు వేల పెన్షన్ ని నాలుగు వేలు చేస్తాం, ఇంకా వైన్ షాపులో ఉన్న పదిహేను శాతాన్ని ఇరవై శాతం అని చెప్పి మీరు మేనిఫెస్టో పెట్టి ప్రజల దగ్గరికి వచ్చి నమ్మించి కామారెడ్డి సభలో ప్రకటించి ఊరూర ప్రచారం చేస్తే నిజమే కావచ్చు, వీళ్ళు వస్తే నమ్మి మిమ్మల్ని అధికారం కూర్చోబెట్టింది. ఇది వాస్తవం కాదా? మీరు వచ్చిన తర్వాత మీరు మీరు ప్రకటించిన వరాలు ఏవైతే ఉన్నాయో మీ ఆచరణలో ఏం ప్రకటించారో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు నాలుగు వందల ఇరవై వరాలు ప్రకటించామని చెప్పినాక గౌన్లోకి మీరేం చేసిర్రో, కళ్ళు గీత వృత్తికి ఏం చేసిర్రో, మీరు జరుపుకుంటున్న విజయోత్సవ పరిపాలన పాలనోత్సవ సంబరాలలో మా వృత్తి గురించి ఏం మాట్లాడిరో ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ రోజు మేము అనుకుంటా ఉన్నాం, ప్రభుత్వం వచ్చిన కొత్తలోనే కళ్ళు గీత శాఖకు గతంలో గౌడకు సంబంధించిన కులం వ్యక్తుల్ని పెట్టిన చరిత్ర ఉంది. కానీ ప్రభుత్వం రావడం రావడమే ఒక వెలుమతులకు ఎక్సైజ్ శాఖ కేటాయించడంలో మా మీ మతం ఏందో ఆ రోజే మేము పసిగట్టగలిగాం. అయినా భావించాం ప్రజాపాలన మార్పు వస్తుంది, ప్రజల కోసం ఎన్నుకున్న ప్రభుత్వం కాబట్టి మాకేదో చేస్తారని భావించాం. ఒక సంవత్సర కాలం మీరు గడిచింది, గొప్పగా సంబరాలు మీరు చేస్తూ ఉంటున్నారు.
గ్రామాలలో శవయాత్రలు మేము చేసుకుంటాము. చెట్ల మీద పడి పిట్టల్లో రాలుతూ అనాథ చావులు చేస్తా ఉంటే చూస్తూ మీరు కళ్ళు ఉండి కూడా చూడలేని పరిస్థితి మీదుంటే శోక సముద్రంలో మేము గ్రామాలలో బాధపడతా ఉన్నాం. మీరు వచ్చిన తర్వాత మోకలు ఇస్తాం, కిట్లు ఇస్తాం, సేఫ్టీలు ఇస్తాం, రక్షణ కవచాలు ఇస్తామని చెప్పిన కవచాలు ఎక్కడ పోయినా అడుగుతా ఉన్నాం. రెండు లక్షల పద్దెనిమిది వేల మంది ఉంటే పదివేల పేరు మీద మమానిచ్చి నిజంగా చెట్ల మించి పడిన వారికి ఈ రోజు కూడా సేఫ్టీ కిట్ అందలేదు. కానీ కొడంగల్లో ఏ గౌడు ఎక్కడని చెప్పి చెట్ల మించులు చేస్తారని చెప్పి వందకు వంద కేటాయిస్తావు. ఎక్కడో చెట్ల మించులు పడి ఏ సమస్య ఉందో వారికి కేటాయించాల్సింది పోయి కేటాయించకుండా నువ్వు ఎక్కడో నీ పరిపాలన కోసం, నీ మెప్పు కోసం మేము బాగా చేస్తామని చెప్పి మాట్లాడుతుంది ఏదైతుందో దీన్ని ప్రజలు గమనించవలసిన అవసరం ఉంది. నిజంగా మేము అడుగుతా ఉన్నాం, ఎక్సైజ్ మంత్రిగా బాధ్యతలు తీసుకున్న జూపల్లి గారు ఒక శ్వేత ప్రకటన ప్రకటించండి. మీరు ఛార్జ్ తీసుకున్న తర్వాత మీరు వచ్చి ఏం చేశారో, ఏం సమీక్ష పెట్టారో, మేము ఆ వాళ్ళ అన్ని సంఘాలని హైదరాబాద్, సికింద్రాబాద్ గౌడ సంఘాలు సభ పెట్టి సన్మానం చేసి మా సమస్యలు నీ దృష్టికి తీసుకొచ్చాం. అన్ని గౌడ సంఘాలు వినతి పత్రాలు తెచ్చి నీకు ఇచ్చి తీసుకొచ్చాం. ప్రతి సమస్య నీకు చెప్పాం. నేను ఇవన్నీ చేస్తానని చెప్పి పుస్తకం చదివినట్టు చదివినా నువ్వు ఒక్క డిమాండ్ ఏం పరిష్కరించినావో ఎక్సైజ్ మంత్రిగా నీ నైతిక బాధ్యతలో వాళ్ళు ప్రకటించవలసిన అవసరం ఉంది. నిజంగా పిట్టల్లో రాలిపోతా ఉంటే దాని మీద రివ్యూలు పెట్టావు, చచ్చిపోతా ఉంటే రివ్యూలు పెట్టావు, మోకలు ఇస్తా దాని మీద రివ్యూలు పెట్టావు, భూమి ఇస్తా దాని మీద రివ్యూ పెట్టావు. ఏం పెడతావు? Narcotic, S F T, enforcement, S T F, special task, ఇట్లా ఎక్సైజ్ బృందాలు పెట్టి గౌడ్ల మీద మితం నుంచి మొదలుకుంటే నిజామాబాద్ అలమా నుంచి మహబూబ్నగర్ వరకు దాడులు చేస్తూ, నార్కోటిక్ పోలీసులతో జాయింట్ ఆపరేషన్ చేస్తూ కళ్ళు గీత వృత్తి మీద దాడి చేస్తున్న పరిస్థితి వాళ్ళకి కనపడతా ఉంది. కళ్ళు గీత ప్రోత్సహిస్తామని చెప్పి లక్షల మంది వృత్తి మీద ఆధారపడతా ఉంటే వృత్తి చూపెడవలసిన నీ ప్రభుత్వం, నీ శాఖ, నీ బాధ్యత ఎక్కడ పోయిందని అడగాల్సిన అవసరం ఉంది. నువ్వు ఇప్పటికీ గత పెద్ద దొరగా చెప్పుకోబడుతున్న వెలమదొరల పాలనలో నష్టం జరిగింది కాబట్టి లాభం జరుగుతుందని మేము తీసుకొస్తా ఉంటే మరే వెలమదొర అహంకారంతో కళ్ళు గీత మీద కట్టగట్టి కుట్ర పెట్టుకొని దాడి చేస్తూ దుకాణాలు మూస్తున్నాడు. బాధ దుకాణాలు మూసడం కాదు, రాష్ట్రంలో ఉన్న అన్ని దుకాణాల మీద దాడులు చేస్తూ ఉన్నారు. ఎక్సైజ్ అధికారులు వాళ్ళ విపరీతంగా కేసులు పెడతా ఉన్నారు, భయభ్రాంతులు చేస్తా ఉన్నారు. వాళ్ళ ముఖ్యమంత్రి గారు అంటున్నారు, అన్ని శాఖల మంత్రులకి స్వేచ్ఛగా అవకాశం ఇచ్చాను, ఏ శాఖలో నేను జోక్యం చేసుకోవట్లేదు, వాళ్ళకు అన్ని అవకాశాలు ఇచ్చాను, ఏ శాఖ బాగు చేసుకుంటే ఆ శాఖ బాగు చేసుకోమని చెప్పి. ఏం చేస్తుంది మరి మీ శాఖ? ఎక్సైజ్ శాఖ ముఖ్యమంత్రి గారు ఎక్సైజ్ శాఖ ఏం చేస్తుందో ఒక్కనాడు ముఖ్యమంత్రిగా మీరు రివ్యూ పెట్టారని అడుగుతా ఉన్నాను. ఎక్సైజ్ శాఖ మంత్రిగా పెట్టడు, ముఖ్యమంత్రిగా రివ్యూ పెట్టడు, సమీక్ష చేయడు. ఏ సమస్యలు ఉన్నాయో ఆ వర్గ సంఘాలతో, కుల సంఘాలతో మాట్లాడే చరిత్ర కూడా లేని పరిస్థితి. ఎవడు చెప్పుకోవాలి? మేము చేస్తాం చేస్తామని చెప్తా ఉన్నారు. ఎంతకాలం చేస్తారు? సంవత్సరం గడిచింది, ఇంకా నాలుగేళ్ళు గడుస్తూనే ఉంటుంది. ఇంకా మీరు చెప్పేది ఏంది? చిత్తశుద్ధి ఉంటే టైం బాండ్ పెట్టమని అడుగుతా ఉన్నారు. ఈ టైంలో మేము సంవత్సరంలో ఏం చేయలేకపోయామని ప్రభుత్వం ఇప్పటికైనా క్షమాపణ చెప్పాల్సి వస్తుంది గౌలకి. ఈ సంవత్సరం ఈ చేయలేకపోయాం, ఇప్పుడు చేస్తామని చెప్పి ముందు ప్రకటించవలసిన అవసరం ఉంది. ఇది చేయకపోతే ఏ రోజు కూడా మిమ్మల్ని నమ్మరు. ఉత్తమాటలే మభ్యపెట్టి అధికారంలోకి వచ్చిందనే ప్రజల్లోకి వెళ్ళిపోతుందని గుర్తుపెట్టుకోవాలి. మీరు ఇస్తామన్న ఎక్స్గ్రేషియా ఇవ్వలేదు, పెండింగ్ ఎక్స్గ్రేషియా ఇవ్వలేదు. నేను అడుగుతా ఉన్నాను, ములుగుకు సమ్మక్క సారలమ్మ జిల్లా పేరు మీద సీతక్క వచ్చి నామకరణం చేసుకుంది, దానికి ఏమడ్డం వచ్చింది? అది ఎందుకో అక్కడ అమలైంది. సమ్మక్క పేరు సారక్క పేరు మీద ములుగు జిల్లాది పాపన్న పేరు మీద ఎందుకు అడ్డం వచ్చిందో, ఎందుకు ప్రకటించలేదో చెప్పాల్సిన అవసరం ఉంది. దానికి కొత్తగా తీసుకొస్తాను, టెక్నికల్ సమస్యలు ఉన్నాయని చెప్పి. ఏం టెక్నికల్ చెప్పాలి? ఇతర కులాలు వస్తున్నాయి, చాకలైలమ్మ పేరు మీద తీసుకొస్తా ఉన్నారు. చాకలైలమ్మ పేరు మీద మహిళా యూనివర్సిటీ ప్రకటించారు కదా.